ఆల్మోస్ట్ 2 నెలలుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఇప్పుడు ప్రపంచ దేశాలపై ప్రభావం చూపిస్తోంది. ఐక్యరాజ్య సమితిలో ప్రపంచంలోని 153 దేశాలు ఈ యుద్ధాన్ని ఆపాలని కోరుకుంటున్నాయి. బట్ ఇజ్రాయెల్, అమెరికా అందుకు రెడీగా లేవు. రోజు రోజుకి యుద్ధంలో మరణిస్తున్న అమాయక పౌరుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 21,000 మంది చనిపోయారు. మరణించిన వారిలో 40% చిన్నపిల్లలు, 20% మహిళలే ఉన్నారు. దీని ప్రభావం ప్రపంచ దేశాలతో పాటు మనపై కూడా పడనుంది. ఎలా? ఇంతకాలం ఈ యుద్ధంతో తమకు సంబంధం లేదనే దేశాలు కూడా ఇప్పుడు యుద్ధ దుష్ప్రభావాలను ఎదుర్కోబోతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి కారణమేంటి, సమస్య ఏంటి, న్యాయం ఎవరి వైపు ఉంది అని సామరస్యంగా చర్చలతో ఐక్యరాజ్య సమితిలో పరిష్కారం చేయాలి. కానీ అలా జరగట్లేదు. దీంతో ఇప్పుడు ఈ యుద్ధం తీవ్ర రూపం దాల్చబోతోంది. అయితే ఈ యుద్ధం ఈసారి సముద్రంలో జరగబోతోంది. ఆఫ్రికా, ఏషియా కాంటినెంట్స్ మధ్య ఉన్న red sea ఈ సముద్ర యుద్ధానికి వేదిక కాబోతోంది. ప్రపంచంలోని అంతర్జాతీయ బిజినెస్లో సింహభాగం అంటే ఆల్మోస్ట్ 12%కి పైగా ఈ red sea మార్గాన్ని నడుస్తోంది. అంతర్జాతీయ షిప్పింగ్ బిజినెస్లో 30% ఈ మార్గం నుంచే జరుగుతోంది. అందుకే ఈ మార్గం ప్రపంచ దేశాలకు చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు కూడా రెడ్ సీకి ఉన్న ఇంపార్టెన్స్ కోసం ఒక వీడియోలో చెప్పుకున్నాం. So now coming back, Africa, Asia నుంచి యూరోప్, అమెరికా దేశాలకు సముద్ర మార్గాన రాకపోకలు జరిపేందుకు Red Sea and Suez Canal ఒక ఈజీ వే. దీనికి ఆల్టర్నేటివ్ మార్గం ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్ళడం లేదా ఆకాశ మార్గాన విమానంలో సరుకు రవాణా చేయడం. విమానాల్లో కార్గో ఎక్స్పోర్ట్ చాలా ఖర్చు, అధిక సరుకు తీసుకెళ్లేందుకు వీలు కూడా ఉండదు. ఆఫ్రికా చుట్టూ ప్రయాణించాలంటే దాదాపు 10 నుంచి 14 రోజులు ఎక్కువ టైం పడుతోంది. ఆబ్వియస్గా 40% ఖర్చు పెరిగిపోతుంది. అందుకే ప్రపంచంలోని ఎక్కువ దేశాలు ఈ మార్గం నుంచే అంతర్జాతీయ ఎగుమతులు, దిగుమతులు రవాణా చేస్తూ ఉంటాయి. నౌ దీన్నే అనువుగా తీసుకుని ఈ మార్గాన్ని హూతీ విద్రోహులు బ్లాక్ చేశారు. ఇజ్రాయెల్ను సమర్థిస్తున్న దేశాలకు రాకపోకలు చేసే వాణిజ్య కార్గో నౌకలపై ఈ హూతీ విద్రోహులు దాడి చేస్తున్నారు లేదా వాటిని దోచేసుకుంటున్నారు. వెంటనే ఇజ్రాయెల్ యుద్ధం ఆపేయాలని హూతీలు డిమాండ్ చేస్తున్నారు. హూతీ టెర్రరిస్టులను తక్కువ అంచనా వేయడం అవివేకం అవుతుంది. అరబ్ కంట్రీస్కు నాయకత్వం వహించే సౌదీ అరేబియా దేశాన్ని దశాబ్ద కాలం పాటు ఈ హూతీ టెర్రరిస్టులు గడగడలాడించారు. హూతీలకు బలమైన మిలిటరీ, ఆయుధ శక్తి ఉంది. హూతీలు మరెవరో కాదు, ఇరాన్ బినామీ సైన్యం. హూతీలతో పోరాడి గెలవలేమని తెలిసి ఈ మధ్యే సౌదీ అరేబియా ప్రభుత్వం వారిని శాంతి చర్చలకు పిలిచి సంధి చేసుకుంది. గత నెల రోజుల్లో హుతీల సైన్యం పలు అంతర్జాతీయ కంటైనర్ షిప్పులపై డ్రోన్ల సాయంతో క్షిపణులు ప్రయోగిస్తోంది. అవసరమైతే సైనిక శక్తితో ఆ షిప్పులపై దాడి చేసి వాటిని ఆక్రమించుకుంటోంది. ఈ దెబ్బతో ప్రపంచంలోని పెద్ద పెద్ద షిప్పింగ్ కంపెనీలు సరుకు తీసుకెళ్తున్న తమ వాణిజ్య నౌకలను నిలిపివేశాయి. దాదాపు 100కు పైగా కార్గో షిప్పులు ఆఫ్రికా జిబూతి వద్ద నిలిచిపోయి ఉన్నాయి.
సో ఇప్పుడు అమెరికా నౌకాదళం రంగంలోకి దిగింది. ఇప్పటికే హుతీలు ప్రయోగించిన 15 డ్రోన్ మిజైల్స్ని తన రాకెట్ లాంచర్స్తో అమెరికా నావికాదళం కూల్చేసింది. అయినా హుతీలు అమెరికాకి భయపడేది లేదని తెగేసి చెప్తున్నారు. అంతర్జాతీయ కార్గో షిప్పులపై దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. హుతీలను అడ్డుకోవడం ఒక్క అమెరికా తరం కాదు అని ఇప్పటికే తేలిపోయింది. హుతీలను కట్టడి చేయలేకపోవడానికి ప్రధానమైన రీజన్ టెక్నాలజీ. ఎందుకంటే హుతీల డ్రోన్ మిజైల్ చాలా తక్కువ ధరతో తయారు చేసినవి. ఒక్కొక్కటి కేవలం $2,000 మాత్రమే. కానీ హుతీల డ్రోన్ మిజైల్ని కూల్చివేసేందుకు అమెరికా ఆల్మోస్ట్ 1 మిలియన్ నుంచి $2.1 మిలియన్ అంటే 8 కోట్ల నుంచి 16 కోట్లు ఖరీదు చేసే హై ఎండ్ మిజైల్స్ను ఉపయోగిస్తోంది. ఇంత ఖర్చు చేయడం అమెరికాకు తలకు మించిన భారం. అందుకే అమెరికా మరో 19 దేశాలను హుతీలతో యుద్ధం చేసేందుకు తమకు సాయం చేయాలని కోరింది. దీంతో హుతీలతో పోరాడేందుకు ఒక 20 దేశాల కూటమి సైన్యం ఏర్పడింది. ఈ మొత్తం 20 దేశాల్లో 12 దేశాలు United States of America, Britain, Bahrain, Canada, France, Greece, Australia, Italy, Netherlands, Norway, Seychelles and Spain ఉన్నాయి. మిగతా 8 దేశాల పేర్లు ఇంకా బహిర్గతం కాలేదు. హుతీలతో అమెరికా నేతృత్వంలోని ఈ కూటమి సైన్యం యుద్ధం మొదలుపెట్టడంతో దిగ్గజ షిప్పింగ్ కంపెనీలు ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్లే మార్గాన్ని ఎంచుకున్నాయి. భారతదేశం దిగుమతుల్లో 40% ఈ red sea మార్గంలోనే రావాలి. ముఖ్యంగా రష్యా నుంచి తక్కువ ధరకు మనం దిగుమతి చేసుకునే చమురు, పెట్రోలియం ఈ సముద్ర మార్గం నుంచే రావాలి. పైగా ఇండియా నుంచి యూరోపియన్ కంట్రీస్కు ఎగుమతయ్యే సరుకులు కూడా ఈ మార్గం నుంచే రవాణా చేయాలి. ముందే ఆఫ్రికా దేశం సొమాలియా సముద్ర దొంగల బెడద ఈ మార్గంలో ఉంది. ఇప్పుడు హూతీలు దాడి చేస్తే ఇండియాకు ఇబ్బందులు తప్పవు. భారతదేశం జరిపే ఇంటర్నేషనల్ ట్రేడ్ మొత్తంలో ఇందాక చెప్పుకున్నట్టు 20% red sea సముద్ర మార్గం నుంచే జరుగుతోంది. 2021 India total foreign trade విలువ $1 ట్రిలియన్, అంటే 1 లక్ష కోట్ల డాలర్లు. ఇందులో 20% అంటే 20,000 కోట్ల డాలర్లు. ఇప్పుడు హుతీల దాడుల వల్ల ఈ కార్గో షిప్పులు నాశనమైనా లేదా ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్లాలన్నా ఖర్చు భారీగా పెరుగుతోంది. ఈ కారణంగా ఇండియా నుంచి యూరోపియన్ కంట్రీస్కు వెళ్లే సరుకు ఎగుమతులు 40% రేటు పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ దేశాలు ఇండియా నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ ఎక్కువ ఖరీదు కావడంతో కొనడానికి ఇష్టపడవు. ఫలితంగా ఇండియా ఎక్స్పోర్ట్స్ వ్యాపారం తగ్గిపోతుంది. ఈ మార్గంలోనే ఇండియా చమురు దిగుమతి చేసుకుంటోంది. ముఖ్యంగా Saudi Arabia, Iraq, Iran, Russia నుంచి ఇండియాకు చమురు దిగుమతి అవుతోంది ఇక్కడి నుంచే. ఇప్పుడు red sea మార్గంలో చమురు దిగుమతి ఆగిపోతే ఉండే మార్గం ఆఫ్రికా చుట్టూ తిరిగి రావడమే. అలా చేస్తే రవాణా ఖర్చు విపరీతంగా పెరిగిపోయి ఫలితంగా పెట్రోల్, డీజిల్ రేట్స్ పెరిగిపోతాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఇజ్రాయెల్ యుద్ధం దెబ్బకు ఇప్పటికే చమురు ధరలు పెరిగిపోయాయి. గత 2 వారాల్లో $73 ఒక బ్యారెల్ చమురు ధర $6 పెరిగి $79కు చేరుకుంది. ఇప్పటికే దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోయి సామాన్య ప్రజల బతుకు భారంగా ఉంది.
ఇప్పుడు మళ్లీ పెట్రోల్ ధరలు పెరిగితే దేశంలో నిత్యావసరాల ధరలు పెరిగిపోతాయి. ఈ ఆందోళనకర పరిస్థితులపై ప్రధానమంత్రి మోదీ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ఒక లెటర్ కూడా రాశారు. త్వరగా యుద్ధం ముగించాలని, యుద్ధం వల్ల సముద్ర మార్గంలో హుతీల ప్రమాదం పొంచి ఉన్నందున శాంతి భద్రతలకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. సో ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కోవడానికి భారత్ ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంటుంది. ఇండియా నుంచి యూరోపియన్ దేశాలకు రాకపోకలు జరిపే కార్గో షిప్పులకు రక్షణగా 2 యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ కోచి, ఐఎన్ఎస్ కోల్కటాను రెడ్ సీలో Yemen తీరానికి సమీపంగా మోహరించింది. వీటికి తోడు ఒక సెక్యూరిటీ విమానం ఆకాశంలో ఈ సరుకు రవాణా షిప్పులకు కాపలా కాస్తోంది. అండ్ మరోవైపు ఈ హుతీల దాడుల ప్రభావం చైనాపై కూడా కనిపిస్తోంది. తమ షిప్పులపై హుతీలు దాడి చేస్తే ఊరుకునేది లేదని ఇటీవల చైనా విదేశాంగ మంత్రి ప్రకటించారు. కానీ చైనాకు మరో మార్గం ఉంది. రష్యా బెల్ట్ రోడ్ ద్వారా తన సరుకులను చైనా రవాణా చేసుకోగలదు. అందుకోసమే చైనా ఈ విషయంలో పెద్దగా చర్యలు తీసుకునే ఛాన్సెస్ లేవు. అయినా హుతీలు ఇప్పటి వరకు భారత్ చైనా షిప్పులపై దాడులు చేయలేదు. కానీ ఇజ్రాయెల్ పక్షాన నిలబడితే ఎవరినీ లెక్క చేయమని తేల్చి చెప్పారు. ఇటీవల డిసెంబర్ 23న గుజరాత్ నుంచి 370 కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఎంవి చెమ్ ప్లూటో అనే మర్చెంట్ నేవీ షిప్పై ఒక డ్రోన్ మిజైల్ ద్వారా అటాక్ జరిగింది. ఈ అటాక్తో షిప్లో మంటలు చెలరేగాయి. కానీ వెంటనే మంటలను ఆర్పేయడంతో ఎటువంటి భారీ నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. ఈ షిప్లో సౌదీ అరేబియా నుంచి ఇండియాకు చమురు తీసుకొస్తుండగా అటాక్ జరిగింది. ఎంవి కెమ్ ప్లూటో షిప్లో 21 మంది భారతీయులు, ఒక వియత్నాం పౌరుడు ఉన్నారు. అయితే ఈ షిప్కు ఇజ్రాయెల్తో కనెక్షన్ ఉందని బ్రిటిష్ మ్యారిటైమ్ సెక్యూరిటీ సంస్థ ఆంబ్రే తెలిపింది. ఈ దాడి సమాచారం అందిన వెంటనే భారత ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అరేబియన్ సీలో ఇప్పటికే భారత యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ కోచి, ఐఎన్ఎస్ కోల్కతా ఉండగా అదనంగా INS Mormugao guided missile destroyer నౌకాదళ షిప్పులను మోహరించింది. ఈ అటాక్ ఎవరు చేశారనేది ఇంతవరకు తెలియనప్పటికీ అటాక్ ఇరాన్ చేసిందని అమెరికా, అమెరికానే చేసుంటుందని ఇరాన్ బ్లేమ్ చేసుకుంటున్నాయి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హుతీలు అమెరికా కూటమి సైన్యం మధ్య ఇంకా పూర్తి స్థాయిలో యుద్ధం స్టార్ట్ అవ్వలేదు. ఒకవేళ సముద్ర యుద్ధం తీవ్ర రూపం దాల్చినా అమెరికా మిత్రులైన Saudi and other Muslim countries హుతీలకు వ్యతిరేకంగా పోరాడేందుకు సుముఖంగా లేవు. అలా చేస్తే పేద ముస్లిం దేశమైన పాలస్తీనాకు అన్యాయం చేసిన వారుగా వారిపై ముద్రపడే ఛాన్సెస్ ఉన్నాయి. సౌదీ అరేబియాకు గతంలో అమెరికా కంపెనీలు ఆయుధాలు విక్రయించకూడదని అమెరికా ప్రభుత్వం ఆంక్షలు విధించింది. ఇప్పుడు ఈ ఆంక్షలు ఎత్తివేస్తామని ఆశ చూపుతూ బైడెన్ ప్రభుత్వం సౌదీ అరేబియాను తమతో కలిసి హౌతీలతో పోరాడాలని అడిగింది. కానీ ఇందుకు సౌదీ యువరాజు ఒప్పుకోలేదు. పైగా అమెరికా ప్రకటించిన కూటమి సైన్యంలో నుంచి తాము విరమించుకుంటున్నట్టు స్పెయిన్, ఇటలీ దేశాలు ఇప్పటికే అధికారికంగా ప్రకటించేశాయి. మిగతా దేశాలు కూడా పెద్దగా యాక్టివ్గా లేవు. కూటమి దేశాల సైన్యంలో ఆస్ట్రేలియా నుంచి 11 మంది సైనికులు, నార్వే నుంచి 10 మంది, గ్రీస్ నుంచి కేవలం 2 సైనికులు మాత్రమే ఉన్నారు. ఈ 3 దేశాల సైనికులు తప్ప అసలు ఎటువంటి వార్షిప్స్, యుద్ధ విమానాలు పంపలేదు. వీటికి తోడు బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు తమ నౌకాదళాలను పంపినా అవి మాత్రం అమెరికాతో కలిసి యుద్ధం చేయవు. అవి వేటికవి ఇండిపెండెంట్గా వ్యవహరిస్తాయి. ఇవన్నీ వింటూ ఉంటే అసలు కూటమి సైన్యం ఎఫెక్టివ్గా హుతీలను ఎదుర్కొంటుందా అనే ప్రశ్న వస్తుంది. కూటమిలోని దేశాలు కేవలం అమెరికాతో స్నేహం వదులుకోలేకే ఈ కూటమిలో చేరినట్టు అర్థమవుతోంది. 20 దేశాల కూటమిలో 8 దేశాలు తమ పేరును ఓపెన్గా చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. కారణం వారికి భయం. ఆ దేశాల పేర్లు బయట పెడితే ఆ దేశాలకు రాకపోకలు జరిపే కార్గో షిప్పులను హౌతీలు తప్పకుండా టార్గెట్ చేస్తారని. ఇక ఈ యుద్ధంలో అందరికన్నా ఎక్కువగా నష్టపోయేది ఈజిప్ట్. ఎందుకంటే అంతర్జాతీయ కార్గో షిప్పులు ఎక్కువగా red sea అంచున ఉన్న సూయజ్ కెనాల్ ద్వారా ప్రయాణించాలి. ఆ సూయజ్ కెనాల్ నిర్వహణతోనే ఈజిప్ట్ దేశం ప్రధాన ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఆ మార్గం నుంచి అంతర్జాతీయ కార్గో షిప్పులు రాకపోకలు చేయకపోతే వచ్చే ఆదాయం ఈజిప్ట్ దేశం కోల్పోతుంది. అయినా ఈజిప్ట్ హుతీలకు వ్యతిరేకంగా పోరాడడానికి సిద్ధంగా లేదు. ఇప్పటికే అమెరికా, బ్రిటన్ అధికారులు ఈజిప్ట్ను తమతో కూటమి సైన్యంలోకి చేరాలని ఆహ్వానం పలికాయి. కానీ ఈజిప్ట్ ఒప్పుకోవడం లేదు. అసలు ఇంతగా హుతీలతో యుద్ధం చేయాల్సిన అవసరం ఏముందని ప్రపంచ దేశాలు ప్రశ్నిస్తున్నాయి. ఒక్క అమెరికా మాత్రమే ఇజ్రాయెల్ యుద్ధం కొనసాగాలని కోరుకుంటోంది. హుతీలతో పోరాడే బదులు జస్ట్ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఆపేస్తే సరిపోతుంది కదా అని అంటున్నారు. ఇప్పుడు దీనికి సమాధానం లేకపోలేదు. ఈ యుద్ధాన్ని ఆపే శక్తి అమెరికాకు ఉంది. ఇజ్రాయెల్పై ఒత్తిడి చేసి ఆ పని అమెరికా చేయొచ్చు. కానీ అలా చేస్తే అమెరికా ప్రభుత్వానికి అత్యంత ధనిక సమాజమైన జ్యూస్ నుంచి వచ్చే సాయం నిలిచిపోతోంది. రెండో మార్గం చైనా సాయంతో ఇరాన్ ప్రభుత్వాన్ని అమెరికా అదుపు చేయడం. హుతీలు ఇరానీ బినామీలే కాబట్టి ఈ దిశగా పరిష్కారం చేయొచ్చు. ఇరాన్ చైనా మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ అలా చేసేందుకు చైనా అమెరికా మధ్య అంతటి సత్సంబంధాలు లేవు. తైవాన్ విషయంలో అమెరికా చైనా మధ్య ఆల్రెడీ గొడవ జరుగుతోంది. సో ఇప్పుడు ఈ యుద్ధంలో భారత్ లాంటి దేశాలకు ఏ సంబంధం లేకపోయినా యుద్ధం వల్ల జరిగే నష్టాల దృష్ట్యా యుద్ధం ఆపే దిశగా ప్రయత్నం చేయడం తప్పనిసరి. ఐక్యరాజ్య సమితి, ఇండియా సహా ప్రపంచ దేశాలన్నీ టూ నేషన్ థియరీని సమర్థిస్తున్నాయి. అంటే ఇజ్రాయెల్ పాలస్తీనా రెండు దేశాలుగా విడిపోయి ఏర్పడి శాంతియుతంగా ఉండడం. కానీ ప్రాక్టికల్గా ఇది అమలయ్యే ఛాన్సెస్ లేవు. ఇజ్రాయెల్ అత్యాధునిక ఆయుధాలు కల ఒక రిచ్ కంట్రీ, మరోవైపు పాలస్తీనా ఒక పేద దేశం. దీనివల్ల ఇజ్రాయెల్ క్రమంగా పాలస్తీనా భూభాగాన్ని ఆక్రమించుకుంటూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి big TV the view ఛానల్ని.